Welcome to Hyco Properties. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌసెస్ వచ్చేసి 167 square yard east faces house అండి. మనకు 30-50 డైమెన్షన్స్లో ఉన్నటువంటి ఈ ప్రాపర్టీస్ అయితే మనకు rampally లో లొకేటెడ్ అయి ఉన్నాయి. మనకు మెయిన్ రోడ్ నుంచి జస్ట్ 1 కిలోమీటర్ లోపే ఈ హౌసెస్ అవైలబిలిటీ ఉన్నాయండి. మంచి గేటెడ్ కమ్యూనిటీలోని కాలనీ అండి. మొత్తం 30 ఫీట్ రోడ్స్ ఉంటాయి కాలనీలో కూడా. మీరు హౌస్ ఎలివేషన్ అంతా చూడొచ్చు, చాలా బాగా వచ్చేది. మంచి పార్కింగ్ ప్లేస్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇక్కడైతే గ్రానైట్ ఫినిషింగ్ ఇచ్చారు, ఫ్లోరింగ్ అంతా కూడా బోరు సంపు కూడా ఇచ్చారు. చూడొచ్చు, ఫ్రంట్ ఎలివేషన్లో టైల్స్ చాలా నీట్గా వచ్చినాయండి. అలాగే ద్వారం సైజు కూడా చూడొచ్చు, మంచిగా వచ్చిందండి. అలాగే మనకు స్టెప్స్ కూడా మనకు గ్రానైట్తో ఇవ్వడం జరిగింది. స్టెప్స్ దగ్గర వాష్ ఏరియా కూడా ఇవ్వడం జరిగిందండి. మనకు హాల్ చూడొచ్చండి. హాల్ అంతా కూడా చాలా నీట్గా వచ్చింది. ఇక్కడ మీరు హాల్లో చూసినంటే టైల్స్ ఇక్కడ మొత్తం మార్బల్ ఫ్లోరింగ్ అయితే ఇవ్వడం జరిగిందండి ఫ్లోరింగ్కి. అలాగే పైన చూడొచ్చు టైల్స్ కానివ్వండి, టీవీ యూనిట్ అంతా కూడా ఒక టైల్స్తో డిజైన్ ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ మనకు డైనింగ్ హాల్కి దీనికి వేరియేషన్ చేస్తూ ఇట్లా డిజైన్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇది డైనింగ్ ఏరియా, పూజా రూమ్ అండి. ఇది కిచెన్. కిచెన్ సైజ్ కూడా సఫిషియెంట్గా వచ్చిందండి. అలాగే మనకు వాస్తు ప్రకారంగా డోర్స్ కానివ్వండి ఇవన్నీ ఇవ్వడం జరిగిందండి. వెంటిలేషన్ కూడా చాలా బాగా వచ్చిందండి. ఇది కిచెన్ ఏరియా, స్పేసియస్గా వచ్చిందండి కిచెన్ ఏరియా కూడా. ఇది dining area and wash area అండి. అలాగే ఇది కామన్ బాత్రూమ్ చూడొచ్చు, చాలా నీట్గా వచ్చింది టైల్ డిజైన్ అయితే. ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. సైజ్ చూడొచ్చు, మీకు మంచి సైజ్ అయితే వచ్చిందండి మాస్టర్ బెడ్రూమ్కి. అలాగే మనకి విండోస్కి వచ్చేసరికి యూపీవీసీ విండోస్ ఇస్తారండి. చూడొచ్చు, పైన ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా అంతా. ఈ మాస్టర్ ఇక్కడ ఒక మాస్టర్ బెడ్రూమ్లో బాత్రూమ్ అయితే ఇక్కడ ఉందండి. మంచి కలర్ డిజైన్ అయితే ఇవ్వడం జరిగింది. డీసెంట్ కాంబినేషన్తో ఉన్నదండి.
ఇదైతే మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. సో చిల్డ్రన్ బెడ్రూమ్ మనకి ఇన్బిల్ట్ లైటింగ్ సిస్టమ్ కూడా ఇచ్చారండి దీంట్లోనే, ఫాల్సింగ్ లైట్కి చూడొచ్చు. అలాగే మనకు చిల్డ్రన్ బెడ్రూమ్లో స్టోరేజ్ ఏరియా కూడా ఇవ్వడం జరిగింది. ప్రైస్ విషయానికి వస్తే మనకు చెప్తున్నారండి, నెగోషియబుల్.
86 lakhs.
అలాగే మన ఛానల్లో వచ్చేసి నెంబర్ ఆఫ్ వీడియోస్ ఉన్నాయండి. చిన్న ఇల్లులు, పెద్ద ఇల్లులు, మన బడ్జెట్ని బట్టి కూడా మీరు చూస్ చేసుకోవచ్చు. హౌసెస్లో మనకు చూసుకొని నాకు కాల్ చేయండి. సో అన్నీ కూడా మీకు రీజనబుల్ ప్రైస్లో కూడా మేము ఈ ప్రాపర్టీస్ని మీకు చూపించడం జరుగుతుంది. అలాగే మీరు చూడవచ్చు, ఇక్కడ సెట్ బ్యాక్ ఏరియాలో కూడా మీరు ఎండ్లో వచ్చేసి ఒక గెస్ట్ బాత్రూమ్ లాగా కూడా ఇచ్చారండి. ఇది one of the gated community అండి, వెల్ ఎస్టాబ్లిష్డ్ కాలనీ. మొత్తం 30 ఫీట్ రోడ్ ఉన్నాయి, మంజీరా వాటరు, డ్రైనేజ్ అన్నీ కూడా ఉన్నాయండి కాలనీలో. సో మీకు ఈ ప్రాపర్టీ గురించి మరిన్ని వివరాలు కావాలంటే మాకు కాల్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల మేము చేస్తున్న లేటెస్ట్ వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయని చూడొచ్చు. మీరు కాలనీ కూడా ఎలా ఉన్నది అనేసి చుట్టూ కూడా కాలనీ కూడా బాగా డెవలప్ అయిందండి. మొత్తం ఇల్లులు ఆక్యుపేషన్ అయ్యింది. కాలనీ కూడా చాలా బాగుందండి, పెద్ద కాలనీ అనేది కూడా. ఈ రెండు ఇల్లులు అయితే మనకు సేల్కి ఉన్నాయండి. మీకు ఈ యొక్క ప్రాపర్టీ గురించి ఏ విషయం కావాలన్నా మాకు కాంటాక్ట్ చేయొచ్చండి. Thank you అండి.